గణపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాలకి సంబంధించి ధార్మిక సంస్థలు కానీ దేవాలయాలు కానీ అరవై ఉన్నాయి ఈ అరవైలో అతి పెద్దది అతి ఎక్కువ ఆదాయం వచ్చేది లక్ష్మీ గణపతి ఆలయం మొన్నటి వరకు డీసీ టెంపుల్గా ఉన్నది ఇవాడ ఆర్జేసి టెంపుల్ స్థాయికి మన ఆదాయం వల్ల పెరగడం జరిగింది అదేవిధంగా మిగిలినవి ఇరవై ఐదు డీసీ టెంపుల్స్గా ఏసీ టెంపుల్స్గా ఉన్నాయి దీంట్లో కొన్ని దేవాలయాల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది నేను దాదాపు ఇరవై రోజుల క్రితం దేవాదాయ శాఖ అధికారులతో అనపస్థితిలో ఒక సమీక్ష నిర్వహించి దానిలో కొన్ని దేవాలయాలని అభివృద్ధి చేయాలనేది ఆలోచన చేయడం జరిగింది దాంట్లో ముఖ్యంగా లక్ష్మీ గణపతి ఆలయం ప్రధానంగా అభివృద్ధి చేయాలి ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంది ఆదాయం ఉంది కానీ అక్కడ వసతులు లేని పరిస్థితి ఇబ్బందికరంగా అక్కడ దేవాలయం ఉన్న పరిస్థితుల్లో దాన్ని తప్పనిసరిగా అభివృద్ధి చేయాలి అదేవిధంగా రంగంపేట మండలాన్ని తీసుకుంటే వడిసిలేరులో ఉన్న భజనారాయణ స్వామి ఆలయం రంగంపేటలో ఉన్న శివాలయం అనపర్తి మండలంలో రామవరంలో ఉన్న శివాలయం అదేవిధంగా మొల్ల మామిడియాలో ఏదైతే రామాలయం సూర్యనారాయణమూర్తి దేవాలయాలు ఉన్నాయి వాటి ప్రాశస్త్యాన్ని బయట ప్రపంచానికి తెలిసేలాగా కార్యక్రమాలు చేపట్టాలి అనేది ఆలోచన చేయడం అదేవిధంగా పుట్టకొండలో స్వామి దేవాలయం ప్రాచీనమైన దేవాలయం అది కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఇవన్నిటి కోసం కార్యాచరణ రూపొందించాలని ఆ రోజు ఆర్జేసీ గారు డీసీ గారు ఇద్దరు సమక్షంలో అధికారులను ఆదేశించడం దానికి తగిన ప్రతిపాదనలు ఇవాళ డీసీ గారు తీసుకురావడం కూడా జరిగింది ఈ లోపుగా ఎక్కువలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయం గోలింగేశ్వర స్వామి ఆలయం అదేవిధంగా గొలరమావిడాలో ఉన్న రామాలయం సూర్యనారాయణమూర్తి దేవాలయం నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఐదు దేవాలయాలు ప్రాశస్తమైన దేవాలయాలు ఉన్నాయి వీటి ప్రాశస్తయం గురించి వీటి ప్రతిష్ట గురించి బయట ప్రపంచానికి తెలిసేలాగా దీన్ని ఒక టెంపుల్ టూరిజం హబ్గా తయారు చేయాలనే ఒక ఆలోచన కూడా నాకు రావడం దానికి కేంద్ర ప్రభుత్వంలో ప్రసాద్ అనే ఒక పథకం ఉంది దాని ద్వారా కనీసం యాభై కోట్ల రూపాయల నిధులు ఈ నాలుగు దేవాలయాల అభివృద్ధి ఇక్కడ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి అతి తక్కువ అంటే యాభై కోట్లు తీసుకొచ్చే వెసులుబాటు ఉంది దాన్ని ఉపయోగించుకొని అంటే అది నిర్మాణానికి దేవాలయ నిర్మాణానికి ప్రసాద్ స్కీమ్ కింద ఇవ్వరు దేవాదాయ శాఖ నుంచి లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ప్రసాద్ స్కీమ్ ద్వారా దాన్ని అభివృద్ధి పరచడానికి నిధులు సాధించుకోవాలి ఈ నాలుగు టెంపుల్స్ అదేవిధంగా గొల్లమామిడా రామాలయం తీసుకుంటే ఆసియాలోనే అతిపెద్ద గోపురం అది పూర్వీకులు అత్యద్భుతంగా అక్కడ నిర్మాణం చేశారు అద్దాల మండపం పెద్ద గోపురం అదేవిధంగా సూర్యదేవాలయం దక్షిణ భారతదేశంలో వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అంటుకుంటున్న సూర్యనారాయణమూర్తి ఏకైక సూర్యనారాయణమూర్తి గొలరమామిడాడు ఈ ప్రాశస్తాన్ని బయట ప్రపంచానికి తెలియచేయాలి దానికోసం కృషి చేయడం జరుగుతుంది రేపు ఎల్లుండి దేవాదాయ శాఖ మంచులు ఇక్కడ పర్యటన చేస్తా ఉన్న నేపథ్యంలో ఈ విషయాలన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ నియోజకవర్గంలో ఇంకొక దేవాలయం కూడా ఉంది పైన పైన వీరభద్రేశ్వర స్వామి ఆలయం కూడా శిథిలావస్థకు వచ్చిన నేపథ్యంలో దాన్ని కూడా పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది వీటిలో కనీసం ఒక నాలుగైదు దేవాలయాలు దేవాదాయ శాఖ మంత్రి గారి ద్వారా ముందుగా దానికి తగిన ప్రతిపాదనలు రేపు తయారు చేసి ఎల్లుండి మంత్రి గారికి అందించే విధంగా వారిని కోరడం జరిగింది వారు తయారు చేసి ఇస్తే ఎల్లుండి మంత్రి ఇచ్చి వచ్చే నెలలో జరగబోయే సీజీఎస్ సమావేశంలో ఇవన్నింటినీ ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం